మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. రాజు రూప ఇద్దరు హాస్పిటల్లో ఉంటారు. అప్పుడు రూప చాలా బాధపడుతూ ఏడుస్తూ, రాజు అసలు ఏం జరుగుతోందో నాకేమీ అర్థం కావటం లేదు రాజు, మనం ఏ తప్పు చేయలేదు కదా, మరి ఏంటి రాజు ఇలా జరుగుతోంది అని రూప బాధపడుతూ ఉంటుంది. అవును అమ్మాయి గారు, మనం ఏ తప్పు చేయలేదు, కానీ రిపోర్ట్స్ అలా ఎందుకు వచ్చాయో నాకు అర్థం కావటం లేదు అని రాజు కూడా బాధపడుతూ ఉంటే విరూపాక్షి చాటుగా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటే వింటూ ఉంటుంది. అంటే రూప ప్రెగ్నెంట్ అని రిపోర్ట్ వచ్చేసి ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఇలా వచ్చాయి, ఏ తప్పు చేయనప్పుడు ఎక్కడ తప్పు జరిగింది, కావాలనే రిపోర్ట్స్ అలా ఇచ్చారా, అబద్ధపు రిపోర్ట్సా అవి అని డాక్టర్లు అబద్ధం చెప్తున్నారా లేకుంటే ఎవరైనా ఇలా చేయిస్తున్నారా అని రాజు టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే, ఏమో రాజు నాకు ఏమీ అర్థం కావటం లేదు అని రూప అంటుంది. ఇక అందరూ అక్కడే వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే ముత్యాలు అక్కడికి వచ్చి రాజుకి ఏదో చెప్తూ ఉంటుంది. ముత్యాలు ఏం చెప్తుందో మనకి వినిపించరు. ఇక ముత్యాలు చెప్పిన మాటలు రూప, రాజు, అక్కడ ఉన్న అప్పలనాయుడు అందరూ విని చాలా షాకింగ్గా చూస్తూ వింటూ ఉంటారు. విరూపాక్షి కూడా దూరంగా వీళ్ళకి కనపడకుండా ఎక్కడో చాటుగా ఉండి వీళ్ళ మాటల్ని వింటూ ఉంటుంది. అసలు ముత్యాలు ఏం చెప్పింది, రాజు రూప ఎందుకు మరీ అంత టెన్షన్ పడుతూ ముత్యాలు మాటల్ని వింటున్నారన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.